రైతులకు సరిపడా ఎరువులు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటరెడ్డి ఆరోపించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నేతలు గొప్పలు చెప్పడం తప్ప ఎక్కడా అభివృద్ధి చేసిన దాఖలాలు కనిపించడం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతులు నమ్మే స్థితిలో లేరన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు సరిపడా ఎరువులు, విత్తనాలు అందించాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికైన తర్వాత రైతులకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా సరిగా నెరవేర్చలేదు. ఇప్పుడు ఉదాహరణకు ఈ యూరియా విషయంలో తీసుకుంటే యూరియా బ్యాగులు రైతుకు ఎకరాన ఒకటే ఇవ్వాలనే నిబంధన పెట్టింది. గతంలో మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటింటికి గ్రామ గ్రామాన యూరియా అందించడం జరిగింది. ఇప్పుడు మళ్ళా చీకటి రోజులు, ఆ రోజులు గతంలో జోళ్ళు, చెప్పుల జోళ్ళు పెట్టి నిలబడే, క్యూలో నిలబడే రోజులు వచ్చినాయి. 420 హామీలు ఇచ్చింది. ఆ హామీలను ఖచ్చితంగా అమలు చేయాలని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాము. రైతు ప్రభుత్వం అనే చెప్పుకునే ఈ గవర్నమెంటు ఇంతవరకు రైతులకు ఒరగబెట్టింది ఏం లేదు.